మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు అయితే మా మేక పిల్లలకు ఈ లివర్ టానిక్ అయితే తాపుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే పిల్లలకు మంచిగా అరుగుదల మంచిగా ఉంటుంది. అలాగే అవి మంచిగా బలానికి ఫ్రెండ్స్. ఇది లివర్ టానిక్. ఈ టానిక్ వచ్చేసి హెపటాని లివర్ టానిక్. చూస్తున్నారు కదా, ఈ లివర్ టానిక్ అయితే ఇప్పుడు మేక పిల్లలకైతే తాపడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ లివర్ టానిక్ అయితే తాపడం జరుగుతుంది. ఇప్పుడు ఈ లివర్ టానిక్ ఇట్లా ఊపిన తర్వాత ఒక దాంట్లోకైతే పోసుకోవాలి. ఇలా ఈ గ్లాసులకైతే పోసుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బాలో ఉంది కాబట్టి డబ్బాలకి వెళ్ళి తీసుకొని పోయడానికి రాదు. ఇలా గ్లాసులకైతే పోసుకొని పిల్లలకైతే తాపుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఈ విధంగా పోసుకొని లివర్ టానిక్ జీవాలకైతే పోసుకోవాలి. చూస్తున్నారుగా, ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవే మేక పిల్లలు. వీటికి తాపాలి. ఈ విధంగా అయితే చిన్నపిల్లలకు ఒక 2 ml వరకు తీసుకోవాలి. ఇట్లా 2 ml తీసుకొని మేకపిల్లలకైతే పోయడం జరుగుతుంది. చూడండి, ఇట్లా మేకపిల్లలను ఈ విధంగా అయితే పిల్లలకు పోసుకోవాలి. ఫస్ట్ మేకపిల్లది అయిపోయింది. అలాగే ఇంకో మేకపిల్ల గిట తాపడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే తాపుకోవాలి.
ఇంకా మూడో.
ఇలా 3 days కంటిన్యూగా తాపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తాపడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, పెద్ద వీటికి ఒక 5 ml వరకు తాపుకోవాలి. చూడండి, పెద్ద వీటికి 5 ml వరకు తాపుకోవడం జరుగుతుంది. చూడండి, పెద్ద వీటికి ఈ విధంగా పట్టుకొని తాపడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి,
అందరు
ఇప్పటికైతే ఒక 10 వీటికి తాపినాం ఫ్రెండ్స్. చూడండి, చూడండి, కొన్ని అసలు ముట్టుకొని వాటిని గట్టిగా పట్టుకొని తాపవలసి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లివర్ టానిక్ అయితే మా మేకలకు తాపడం జరిగింది. ఈ లివర్ టానిక్ ఎందుకు తాపడం జరిగిందంటే ఇది బలానికి ఫ్రెండ్స్. లివర్ టానిక్ బాగా ఆకలిగానికి ఇది టానిక్. ఇది కంపల్సరీ 3 నెలలకు ఒకసారి కంపల్సరీ తాపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తాపినప్పుడు కంపల్సరీగా ఒక 3 పూటలు అయితే తాపాలి ఫ్రెండ్స్. 3 రోజులు కంటిన్యూగా తాపాలి. చూడండి, వద్దు. ఇది మా మేకలలో పెద్ద మేకపోతు ఫ్రెండ్స్. చూడండి, దీనికి తాపడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా శాకేతు ఈ విధంగా అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు మేకపిల్లను పట్టుకొని టానిక్ పోసుకోవడానికి. చూడండి, ఈ లివర్ టానిక్ పేరు వచ్చేసి హెపటాన్ టానిక్ ఫ్రెండ్స్. చూడండి, లివర్ టానిక్ ఇది మేకపిల్లలకు పుట్టిన ఒక 3-4 రోజుల నుంచి అయినా కంపల్సరీ తాపుకోవాలి. ఒక 3 పూటలు అయితే కంపల్సరీ తాపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరు గోట్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు ఈ లివర్ టానిక్ మాత్రం కంపల్సరీ వాడుకోవాలి ఫ్రెండ్స్. 3 నెలలకు ఒకసారి కంపల్సరీ వాడితేనే అది పిల్లలలో మాత్రం ఎదుగుదల అనేది బాగా ఉంటుంది. ఎందుకంటే జీర్ణశక్తి అనేది బాగా పనిచేస్తుంది ఇది దీన్ని తాపడం ద్వారా. ఈ టానిక్ ఆకలి బాగా వేయడానికి ఫ్రెండ్స్. చూడండి, మేత మంచిగా మేసాయి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అయిపోయిందా వీడియో?
ఈ విధంగా అయితే అన్నిటికీ తాపాను ఫ్రెండ్స్. చూడండి.